హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభమవుతుంది. ఏపీ ప్రభుత్వం తొలుత ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాల వరకే పరిమితం చేయాలని అనుకుంది. కానీ ఇప్పుడు రాష్ట్రమంతటా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదున స్టార్ట్ చేయనుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం వలన మహిళలు ఏపీలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయవచ్చు. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి ఏపీ ప్రభుత్వం శ్రీశక్తి అనే పేరు పెట్టింది. ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎటువంటి గుర్తింపు కార్డులు అనేవి కావాలి, ఏ ఏ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారు, ఇటువంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మటుకు ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి ప్రారంభమవుతుంది. దీనికి స్త్రీ శక్తి అనే పేరు పెట్టింది. ప్రస్తుతం జీరో టికెట్ ఫోటో అనేది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇక్కడ చూడొచ్చు. మొదట ఏపీ ప్రభుత్వం ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాల వరకే పరిమితం చేయాలని ఆలోచించింది. కానీ దానివలన మహిళలకు పెద్దగా ఉపయోగం ఉండదని రాష్ట్రమంతటా ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టడానికి రెడీ అవుతుంది. ఈ ఉచిత బస్సుల్లో ప్రయాణించాలంటే మీ దగ్గర ఉండవలసింది ఆధార్ కార్డ్ లేదా ఓటర్ కార్డ్ లేదా పాన్ కార్డ్. ఈ మూడిట్లో ఏదున్నా కూడా మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయవచ్చు. ఇప్పుడు ఎటువంటి బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది స్టార్ట్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express ఇటువంటి బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం ఏఈ యాభై బస్సులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకువస్తుంది. ఈ బస్సులు వచ్చే వరకు పాత బస్సులనే ఉచిత బస్సు ప్రయాణానికి వాడతారు. ఇప్పటికే అన్ని బస్ స్టేషన్లో మరుగుదొడ్లు వసతి, అలాగే మంచినీటి సదుపాయం కల్పిస్తున్నారు. ఈ స్త్రీశక్తి పథకం వలన మహిళల జీవితాల్లో మార్పులు తేవడమే లక్ష్యమని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు అయితే తెలిపారు. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు అనేవి వచ్చే మంత్రివర్గ సమావేశం తర్వాత పూర్తి సమాచారం అయితే మనకు వస్తాయని ఆర్టీసీ చైర్మన్ చెప్తున్నారు. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. Thank you for watching.